హాయ్ అండి, నేను మీ అశోక్. నర్సింగ్లో చేరాలంటే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఆదేశించారు. డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీలో గురువారం ఉదయం నర్సింగ్ కాలేజీల అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశమై మంత్రి పలు ఆదేశాలు చర్చించారు. ఇకపై ఎంసెట్, నీట్ సంబంధం లేకుండా జీఎన్ఎం, బీఎస్సీ కోర్సులు చేరే వారి కోసం ప్రత్యేకంగా సెట్ నిర్వహించాలని నిర్ణయించారు. దేశంలోని తొలిసారి ఏపీలో 2025-26 విద్యా సంవత్సరంలోని నర్సింగ్ కోర్సులకు సెట్ నిర్వహించాలని మంత్రి సూచించారు. ఏప్రిల్ దరఖాస్తు ప్రక్రియ మొదలై జూన్లో ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించాలని, జూలై నాటికి అడ్మిషన్ పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు. జీఎన్ఎం కోర్సుకు వార్షిక బోధన 15,000, బీఎస్సీ కోర్సుకు 19,000 నిర్వహించారు. ఈ 3 నెలల్లోనే సమగ్ర జీవోను తీసుకొస్తామని ఆదేశించారు. నర్సింగ్ అసోసియేషన్లో పాల్గొన్న వారు హైపర్ కమిటీ నూతన అధ్యక్షులు, high court justice you Durgaprasadarao, vice chancellor నిర్వాహం రిజిస్టర్ రాధికారెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. Thank you for watching video.